కాలువ
మేము ఇవ్వండి 120 రూపాయలు అంటే మాత్రం మేము ఇవ్వము. ఎందుకంటే మా పరిస్థితి మా బాగాలేదు, మేము ఇబ్బందుల్లో ఉన్నాము.
ఏదో
120 రూపాయలు అంటే మనిషి దగ్గర ఇంటికి 120 రూపాయలు తీసేసుకుంటున్నారు. ఆ సంవత్సరానికి ఎంత అవుతుంది? మేము అంత మేము కష్టపడి కూలి పనులు చేసుకుని బతుకుతున్నాం. 120 రూపాయలు ఇచ్చి మేము చెత్త ఎక్కించుకున్నంత దీంట్లో మేము లేవండి. అయినా నేను మాత్రం నేను మా ఇంట్లో పరిస్థితి అసలు బాగాలేదు. నేను మాత్రం నేను ఇవ్వను.
ఏదో అమౌంట్ అంటే కొంచెం అని చెప్పాలి కానీ మరీ ఎంత అమౌంటా?
ఏదో ఇప్పుడు ఇంత కాంపౌండ్ లో ఇన్ని ఇల్లులు ఉన్నాయి, ఇంటికి ఇంత చొప్పునంటే ఎవడైనా వేస్తాడు. కానీ ఇంటికి 120 రూపాయలు ఏంటండి? ఏమి అనవసరంగా గెలిపించుకున్నట్టున్నాం మేము అతన్ని. నిజంగా అనకూడదు కానీ ఎక్కిన తర్వాత మాకు ఏం మంచి అండి జరిగింది?
మరి అది కరెక్టే,
మాకు ఏం మంచి జరిగింది? మీరు కంప్లైంట్ ఇస్తారా? ఇచ్చుకోండి, నేను ఇవ్వను. ఎవరితో చెప్పుకుంటారో చెప్పుకోండి. నేను అసలు నేను ఇవ్వే ఇవ్వను. నేను
అది కరెక్టే. ఏదో నెలకి
మాత్రం ఇవ్వను. మీరు కంప్లైంట్ ఇచ్చుకుంటారా? ఏం చేస్తారు? తీసుకెళ్ళి కొట్టించుకుంటారు, తీసుకెళ్ళి నేను వస్తాను, మాట్లాడతాను. మేము ప్రజాస్వామ్యంలోనే బతుకుతున్నాం. మేమును ఊరికే ఉంటున్నాం ఏంటి?
నెలకి ఏదో ఇంతంటే పర్వాలేదు కానీ మరీ చేస్తే 120.
ఇది ఎక్కడ కూడా అండి, కొళాయిలకి తాగి దీనికి లాస్ట్కి అనకూడదు కానీ ఇంటికి తాగి లాస్ట్ ఏరిగింది ఎక్కించుకోవడానికి వీళ్ళు ఏంటి చెత్తకినా బాగానే ఉంది. బతకాలా సవ్వాలా? అదేం గవర్నమెంట్ అండి తెలియకూడదు కానీ ముందు గవర్నమెంటే బాగుంది. ఇలా ఇలా కానీ ఇలా ఆట ఆడితే అది నడుము చెయ్య తోసేస్తారు ఎవడన్నా.
మరి
మీరు కారు పట్టడం కాదు, బాగానే ఉన్నారు కానీ బతకాలా సవ్వాలా పిల్లలతో మేము? అన్ని ప్రతీది ప్రతీది కరోనా కరోనా అని చెప్పడం, ప్రతీది వాడు రంగడం, ఏ మనుషులా బతకాలా సవ్వాలా మేము?
అన్నీ పెరిగిపోయినాయి, సిలిండర్లు అని ఇవి అని అయ్యి అని
ఒక్కటే
మొత్తం అన్నీ పెరిగిపోయాయి. గ్యాస్ సిలిండర్
ఏంటి ఆటోలు చూస్తే ఆటోలు ఆస్తులు అమ్ముకున్నాం. సిలిండర్ చూస్తే సిలిండర్ 1000 రూపాయలు. అది ఇంతకుముందు సబ్సిడీ కూడా, ఇప్పుడు సబ్సిడీ కూడా లేదు మాకు. సిలిండర్కి ఏమో 1000 రూపాయలు. ఆ కూరగాయలు చూస్తే పట్టుకుంటే ఏడుపు వస్తుంది. నేను బతకాలా లేకపోతే ఏమైనా? ఇదేం గవర్నమెంట్ అండి, మొదలెట్టిన గవర్నమెంట్. ఓ నేను పెన్షన్లు ఇచ్చేస్తున్నాను, అమ్మఒడి వచ్చి పీకేస్తున్నానంటే అవ్వలేదు. ముందు ఇక్కడ ఉన్న ఇంట్లో ప్రాబ్లమ్ చూడాలి కదా.
పోనీ వదిలే, అవన్నీ తీసి తగ్గించమనండి బాబు. కొత్త భూమి అమ్మఒడి వద్దులే కానీ
ముందు సామాన్య ప్రజలు దేంతో బతుకుతున్నారని చూడాలి, విద్య చూడాలి, వైద్యం చూడాలి. ఇదెందుకు మాకు? నేను వచ్చేస్తాను, ఊడపీకేస్తాను. ఏం పీకారు? రోడ్లు అలాగే ఏడుస్తున్నాయి. నేను వచ్చాను ఊడపీకాను, కరెంట్ ఎప్పుడు పోతానే ఉంటది. పీకిందే లేదు మాకు. నా భయం కూడా లేదండి. మీరు అది తీసుకొని వెళ్ళి ఎక్కడ పెడతారో పెట్టండి, వీడియో తీసుకొని నేను చెప్తాను వచ్చి.
ఏ గవర్నమెంట్ వచ్చినా ఇలాగే ఏడుస్తుంది. ఈ గవర్నమెంట్ బాగుపడదు, ఆ గవర్నమెంట్, అన్ని గవర్నమెంట్లు అలాగే
మీరు మాట్లాడతారా?
నేను దేనికి
ఏడుస్తున్నాయి.
అంటే మన గురించి చెప్తారేమో కదా.
భయపడను, నేను వచ్చి మాట్లాడతాను. మీరు తీసుకెళ్ళి పెట్టండి, ఎక్కడ పెడతారు. భయపడాల్సిన అవసరం లేదు. నేను మా ఇంట్లో మా మేము ప్రజాస్వామ్యంలో మాట్లాడే హక్కు ఉంది. మేము ఓటేస్తే గెలుస్తున్నారు. ఓట్ల కోసం కుక్కలు తిరిగినట్టు తిరుగుతారు రోడ్లన్నీ. ఇదే ఇప్పుడు ఇదేనా పట్టించుకుంటున్నారు? ఏం పట్టించుకుంటున్నారు వచ్చి? ఆ వాటర్ చూస్తే మాత్రం మేమే అప్పుడు.